Yogamanjari TV YouTube channel మన ప్రేక్షకులకు ప్రత్యేక వీడియో మేష సంక్రమణం లేదా మేష సంక్రాంతి. ఈ నెల ఏప్రిల్ 13వ తేదీ రాత్రి, ఆదివారం నాడు రాత్రి తెల్లవారుజామున సూర్య భగవానుడు 3:25 మీనరాశిలో నుంచి మేషరాశి అశ్వని నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశిస్తున్నాడు. దీన్ని మేష సంక్రమణము లేదా మేష సంక్రాంతి అని అంటారు. ఇది చాలా ప్రాధాన్యత కూడినటువంటి సంక్రమణం. దీన్ని విషవత్ పుణ్యకాలం అని కూడా అంటారు. రాత్రి పగళ్ళు సమానం అనేది అంటుంటారు ఈ రాశిలో ఉన్నప్పుడు. ప్రత్యేకించి పంచాంగ పద్ధతిలో చాంద్రమాన పంచాంగాలలో మేషరాశిలో ఏ వారం నాడు సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తాడో ఆ వారానికి సంబంధించిన వారాధిపతి ఆ సంవత్సరానికి రాజుగా ఉంటాడు అని మనకు పంచాంగాల్లో రాస్తారు. అంటే ఈ సంవత్సరం మన సంక్రాంతి పండుగ ఆదివారం మరి 13వ తేదీ రాత్రి మేష సంక్రమణానికి జరుగుతున్న తెల్లవారుజామున కాబట్టి ఆదివారం రాజు నాడే మేషరాశిలోకి ప్రవేశించినాడు కాబట్టి ఈ ఆదివారం అధిపతే మనకు రాజైనాడు కాబట్టి మనము ఈ సంవత్సరం ఉగాది పండుగ ఆదివారంతోనే ప్రారంభించాం. అట్లా ఈ విధంగా మేష సంక్రమణానికి సంబంధించిన రవి సంక్రమణం ఆ సంవత్సరానికి సంబంధించిన రాజుగా అభివర్ణించబడుతుంది. ఇది విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం అంటే శుక్లపక్షం పౌర్ణమి రోజు రాత్రి ప్రతిపదలో ఇది మనకు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అశ్వని నక్షత్రంలోకి. దీన్ని మేష సంక్రమణం, మేష సంక్రాంతి అంటారు, విషవత్ పుణ్యకాలం అని అంటారు. విశేషంగా దీని యొక్క ఫలితాలు మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ మేష సంక్రమణం జరుగుతున్న సమయంలో చంద్రుడు తులారాశిలో స్వాతి నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ చంద్రుని యొక్క సంచారం వల్ల ఈ మేష చంద్రుడికి వివిధ రాశుల వారికి ఎలాంటి మూర్తి రూపాలు ఉన్నాయి, స్వర్ణమూర్త, రజతమూర్త, తామ్రమూర్త, లోహమూర్త అనే విషయాలు తెలియజేస్తూ వాటి ప్రకారంగా ఫలితాలను తెలియజేయడం కూడా జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే 13వ తేదీ తెల్లవారుజామున మనకు మేష సంక్రమణం జరుగుతున్నప్పుడు ఈ సంక్రమణానికి సంబంధించిన పుణ్యకాలాలన్నీ కూడా మనం పగటి సమయంలోనే చేసుకుంటాం. రాత్రి సమయంలో సంక్రమణాలను వచ్చినప్పటికీ మనం చేసుకోము. అయితే మేష సంక్రమణానికి 10 గంటలు ముందు, 10 ఘడియలు ముందు, 10 ఘడియలు తదుపరి పుణ్యకాలం. కానీ ఇక్కడ ఇదేమైంది అంటే అర్ధరాత్రి కాదు, అర్ధరాత్రికి ముందు కాదు. ఇది అర్ధరాత్రి తదనంతరం వచ్చింది కాబట్టి ఇది మరుసటి రోజు పుణ్యకాలాన్ని మనం చేసుకోవాలి. కాబట్టి 14వ తేదీ సూర్యోదయం నుంచి దాదాపుగా 14వ తేదీ మధ్యాహ్నం 11:40, 11:50 వరకు మనం విషవత్ పుణ్యకాలంగా, ఈ సంక్రాంతికి సంబంధించిన పుణ్యకాలంగా మనం భావించి ఆ పుణ్యకాలంలో వివిధ దానాలు, ధర్మాలు, పిండరహిత శ్రాద్ధాలు, నదీ స్నానాలు, విశేషమైనటువంటి దానాలు. ఈ మేషరాశి సంక్రమణానికి దానం ఏంటంటే మేషదానమే చేయమని చెప్పారు. అంటే మేకనే దానం చేయాలని. ఇది కష్టం, దానం ఇచ్చినా తీసుకునే వాళ్ళది కష్టం, ఇవ్వాలంటే కష్టం. సాధారణంగా ఇది ఈ మేషదానానికి బదులుగా మరి రజిత వెండితో కూడిన మేషాన్ని కూడా పూజ చేసి దానం చేయాలని ఉంది. అది కూడా కొంతవరకు కష్టతరమైంది. కానీ సూర్యప్రీతి కొరకు మనం అర్ఘ్యాలు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ ఈ దానం ఎవరిని చెయ్యవచ్చు అంటే వాళ్ళకి అర్హత ఉంటే, ఎవరికైనా ఇప్పుడు ఎవరికైనా సూర్యదశ నడుస్తుంటే, వాళ్ళ రాశిలో సూర్యుడు అంటే వాళ్ళ జన్మచక్రంలో సూర్యుడు ఉచ్చ స్థితిలో లేకున్నా, నీచ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సూర్య మహర్దశ నడిచేవాళ్ళు కొద్ది శ్రమపడి ప్రత్యేకించి ఇది దానం చేయండి. అలాగే సూర్యదశలో శని అంతరం, సూర్యదశలో రాహు అంతరం, సూర్యదశలో కేతు అంతరం నడిచేవాళ్ళు కూడా చేయండి. లేదా రాహు దశలో ప్రత్యేకంగా రవి దశ నడిచేవాళ్ళు కూడా ఈ దానాలు చేయండి. లేదా కేతు మహర్దశలో రవి దశ, లేదా రవి దశలో కేతు దశ నడిచేవాళ్ళు కూడా ఈ యొక్క దానం చేయండి. అయినంత వరకు వెండితో కూడిన మేషదానం, వెండి మూర్తి అట్లా. లేకపోతే ప్రత్యేకించి సూర్యదేవాలయ నమస్కారాలు, నదీ స్నానాలు, ప్రత్యేకించి ఏది లేకున్నా మీరు సూర్యప్రీత్యర్థం గోధుమలు, సూర్యప్రీత్యర్థం ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రాలు, సూర్యప్రీత్యర్థం గుడం అంటే బెల్లం, ఇలాంటివి కూడా దానం చేయవచ్చు. ఇది వారి వారి స్థాయిని బట్టి. ప్రత్యేకించి దానం చెయ్యాలని మాత్రం నిర్బంధత లేదు, కానీ ఏదో ఒకటి పరిహారం మాత్రం చేసుకోవాలి అని చెప్పడం జరుగుతున్నది. మేష సంక్రమణే భానోహ మేషదానం మహాఫలం. మేషరాశిలో భానుడు ప్రవేశించినప్పుడు మేషదానం చేసినట్లయితే మహాఫలం అని చెప్పడం జరిగింది. అలాగే మేషరాశిలో అశ్వని నక్షత్రంలో ప్రవేశించినటువంటి ఈ సూర్యుని మూలకంగా కొన్ని నక్షత్రాలకు వేధ కలుగుతున్నది. ఆ నక్షత్రాలు ఏవయ్యా అంటే అశ్వని, మఖ, విశాఖ, స్వాతి, మూల, ధనిష్ట, జ్యేష్ఠ. ఈ నక్షత్రాలకు ప్రత్యేకమైన వేధలు కలుగుతున్నాయి. అలాగే కొంత మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న కొన్ని నక్షత్రాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే రోహిణి, హస్త, శ్రవణం.
రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాలు, అశ్వని, మఖ, విశాఖ, స్వాతి, మూల, ధనిష్ట, జ్యేష్ఠ ఈ నక్షత్రాల వాళ్ళు తప్పకుండా సూర్య ప్రీత్యర్థం సూర్యగ్రహణ జపాలు, సూర్యునికి సంబంధించినటువంటి దానాలు, ధర్మాలు, హోమాలు ఇవన్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది. మేషదానము కూడా, అది కూడా ప్రత్యక్ష మేషదానం కాకుండా వెండితో కూడిన మేషదానం. మీ దశలు ఏవైనా ప్రత్యేకమైన పై చెప్పినట్టు ప్రత్యేకమైన దశలు నడుస్తున్నట్టయితే ఇవ్వండి, లేకున్నా ఇబ్బంది ఏం లేదు, దానికి ప్రత్యేకమైన పూజ లేదని ఉంటే చేసుకోండి. ఇది కాకుండా ఈ నక్షత్రాల వారు ఓషధీయుక్త స్నానం చేయాలి. అందులో ముఖ్యంగా స్వాతి నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా చేయాలి. అన్ని నక్షత్రాల వారు చేయాలి, స్వాతి నక్షత్ర వాళ్ళు క్రమం తప్పకుండా చేయాలి. పైన కొన్ని నేను సూచించిన నక్షత్రాల వారు కూడా ఈ ఔషధీయుక్త స్నానం అంటే ఏం లేదండి, మనకు 14వ తేదీ సూర్యోదయానంతరం నదీ స్నానమైనా ఎక్కడైనా చేసేటప్పుడు లేదా ప్రత్యేకమైన స్నానం చేసేటప్పుడు మరి ఇన్ని తెల్ల ఆవాలు, తామర ఆకులు, నందివర్ధనం పూలు, కొద్దిపాటి పసుపు అలాంటివన్నీ ఆ నీళ్లలో కలిపి వాటిని మంత్రపూరితంగా గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అని ఆ గంగాదేవిని ప్రార్థిస్తూ, ఆ నదీ దేవతను ప్రార్థిస్తూ మీరు అలాంటి స్నానం చెయ్యాలి. అభ్యంగన స్నానం చేసిన తర్వాత ఇవి దానాలు చెయ్యాలి. ఆ విధంగా చేసినట్టయితే దీని యొక్క ప్రభావము ఈ స్వాతి నక్షత్ర జాతకులకు ఒక నెలపాటు ఉంటుంది. సూర్యుడు సంచారం మేషరాశిలో చేసినంతసేపు ఉంటుంది. ఏంటయ్యా అంటే క్లేశం, ధనక్షయం, ఏదో ఒక ఇబ్బంది, కొంత మానహాని, ధనక్షయం, క్లేశం ఇవన్నీ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని దూరం చేసుకోవడానికి, అలాగే ఈ వేదతో కూడిన నక్షత్రాల వారు కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దానాలు, ధర్మాలు, తర్వాత ఔషధియుక్త స్నానాలు ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే అనుకూలత ఉంటుంది అని చెప్పి ఉంటుంది. ఇది నేను ప్రతి మాసంలో ఈ సంక్రమణానికి సంబంధించి చెప్తుంటాను. ప్రత్యేకించి సూర్య ఫలితాలు, ఆరోగ్యాన్ని అర్థించే వాళ్ళు తప్పకుండా ఈ సూర్య నమస్కారాలు, సూర్య ప్రార్థనలు తప్పకుండా చేయాలి. ఈ యొక్క దీంట్లో సూచించినట్టుగా కూడా మీరు కొన్ని చేయగలిగితే బాగుంటుంది. ఇది 14వ తేదీ ఉదయం నుంచి మనకు 5:45, 5:56 నుంచి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఇంచుమించుగా మధ్యాహ్నం వరకు ఈ పుణ్యకాలం ఉంటుంది. కాబట్టి 14వ తేదీన ఇది ఆచరించండి. ప్రత్యేకించి సూర్యుడికి బెల్లంతో కూడిన నైవేద్యం, పరమాన్నం, అన్నం బెల్లం కలిపి వండేటువంటి దాన్ని, బెల్లంతో కూడిన పరమాన్నాన్ని మీరు సూర్యుడికి నివేదించి కూడా అది భుజించండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రాసుల వారుగా మనకు ఏ రాసుల వారికి ఈ ఫలితాలలో కొద్ది మార్పులు చేర్పులు ఉన్నాయనేది కూడా చెప్తాను. రాశి ప్రకారంగా ఈ సూర్య సంక్రమణము తులారాశి వారికి అనుకూలంగానే ఉంది, వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉంది, ధనుర్రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇది స్వర్ణమూర్తిగా ఈ మూడు రాశుల వారికి సూర్యుడు ప్రతికూల ఫలితాలు ఇచ్చేవాడైనా అనుకూల ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యా మిథున కుంభరాశి, కన్యారాశి మిథున రాశి కుంభరాశి వారికి రజితమూర్తిగా సూర్యుడు కొద్దిగా ప్రత్యేక ఫలితాలు ఇవ్వబోతున్నాడు. సింహరాశి, మేషరాశి, మకర రాశి వారికి తామ్రమూర్తిగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. మీన కర్కాటక వృశ్చిక రాశుల వారికి లేదా కర్కాటక వృశ్చిక మీన రాశుల వారికి ఇవ్వవలసినటువంటి శుభ ఫలితాలు ఇవ్వడంలో కొద్దిగా లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు విశేషించి కొద్దిగా ప్రయత్నపూర్వకంగా ఎక్కువగా సూర్య ప్రీత్యర్థం సూర్యుడిని ఆరాధన చేసుకొని మంచి ఫలితాలు పొందాలి. ఎందుకంటే సహజంగా కర్కాటక రాశి వారికి దశమ సూర్యుడు అనుకూల ఫలితమే, వృశ్చిక రాశి వారికి 6వ స్థాన ఫలితం మంచిదే, మీనరాశికి 2వ స్థాన ఫలితం ఉన్నప్పటికీ కూడా ఈ మూడు రాశులకు లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆయనను కొద్దిగా ప్రసన్నం చేసుకుంటే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా దీంట్లో కర్కాటక వృశ్చిక మీనరాశులు ఇందులో సూచించినటువంటి కొన్ని నక్షత్రాల వరకు కొంతకాలం ఈ భేదం ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మేష సంక్రమణానికి సంబంధించిన మినీ వీడియో. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.